దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన రక్షకుడు ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా? ఆరోగ్యంగాను సమాధానంగాను జీవిస్తూ ఉన్నారా? ప్రతిదినము అందించబడుతున్న సందేశాలను వినండి, అలాగే అనేకులకి పరిచయం చేయండి. మరి రాసి పంపిస్తున్న సందేశాలను చదవండి. దేవుని వాక్యం చేత బలపడండి. దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. కొలసీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివార మగుటకు మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు దేవుని బతిమాలు కొనుచున్నాము. ఈ వచనాన్ని జాగ్రత్తగా గమనిస్తే దేవుడు మనలను పరిశుద్ధుల స్వాస్థ్యములో పాత్రులుగా పాలివారుగా చేశాడు. ఎంత ధన్యత అండి! పరిశుద్ధుల స్వాస్థ్యములో మనం పాత్రులుగా ఉండుటకు ప్రభు సహాయం చేశాడు. ఇంత గొప్ప ఆధిక్యతను దేవుడు మనకిచ్చాడు. ఈ ధన్యతను బట్టి దేవునికి మనం కృతజ్ఞతలమై కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండాలి. ప్రతిరోజు దేవుని సన్నిధిలో మోకరించి మనం కృతజ్ఞతలు చెల్లించాలి. అలాంటి ధన్యకరమైన జీవితాన్ని దేవుడు మనకు అందించినందుకు యేసు క్రీస్తు ప్రభు మన కొరకు తన రక్తం ఇచ్చి ప్రాణం ఇచ్చి తన సొత్తుగా మనలను చేసుకున్నాడు. అంతకంటే ఇంకేం కావాలండి మనకి? కనుక మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మనం ముందుకు సాగాలి. అలా కాకుండా అనేకులు ఇలాంటి ప్రార్థన చేస్తూ ఉంటారు. యేసయ్యతో బేరములు బేరముల ఏదంటారు కదా, బేరముల ప్రార్థన చేస్తూ ఉంటారు. చూడండి, బేరముల ప్రార్థన మనం ఎప్పుడూ చేయకూడదండి. మనం దేవునికి రుణస్థులమే, దేవునికి కృతజ్ఞతలు చెల్లించు వారమే అని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. చాలామంది ఇలా ప్రార్థన చేస్తూ ఉంటారు, ప్రభువా మీరు గనక నాకు ఉద్యోగం ఇస్తే మొదటి జీతాన్ని నీకు ఇస్తాను అంటారు. మీరు గనక నాకు వివాహం జరిగేటట్లు చేస్తే మీకు నేను మొక్కుబడి చెల్లిస్తాను అంటారు. మీరు గనక నాకు అది ఇస్తే, నాకు ఇది ఇస్తే నేను మీకు అది ఇస్తాను, ఇది ఇస్తాను అని దేవునితో బేరముల ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇలాంటి ప్రార్థన మనం ఎప్పుడూ చేయకూడదు. అసలు మనమేమిటండి దేవునికి ఇచ్చేది? దేవుడే తన ప్రాణాన్ని మన కొరకు ధారపోశాడే.
అందుకని మనం కృతజ్ఞతలు చెల్లించాలి. అంతకంటే ఏమి ఇవ్వగలం మనం? అసలు ఆయన మన కొరకు తన ప్రాణాన్ని ఇచ్చాడు గనక కృతజ్ఞతలు చెల్లిస్తూ మొదటిగా మనల్ని మనమే దేవునికి సమర్పించుకోవాలి. అలా కాకుండా బేరములాడుతూ ఉంటారు. మీరు నాకు అది ఇస్తే నేను మీకు ఇది ఇస్తాను, మీరు నాకు అది చేస్తే నేను మీకు ఇది ఇస్తాను. చూసారా, ఇలాంటి ప్రార్థనలు చాలా కనపడుతూ ఉంటాయి. నా ప్రేమైన సహోదరి సహోదరులరా, ఇలాంటి బేరాలు ఎక్కడ కనపడతాయి అంటే వ్యాపారంలో కనపడతాయి. వ్యాపారం దగ్గర ఇలాంటి బేరాలు కనపడతా ఉంటాయి. ఇది చేసుకోండి, అంత చేసుకోండి, ఇది ఇవ్వండి, అది ఇవ్వండి అని. మరి మనం యేసు ప్రభు దగ్గర బేరాలు చేయకూడదు. ఇలాంటి వ్యాపారపు ప్రార్థనలు మనం చేయకూడదు. చూడండి, దేవునికి ఇవ్వడం అనేది చాలా ప్రాముఖ్యం. దేవుడు మనకేదైనా ఇచ్చినప్పుడే మనం ఇవ్వాలి అని కాదు. మొదట మన దగ్గర ఏముందో దానిని గుర్తించి ఉన్న దాంట్లో తీసి ఇవ్వడం మనం నేర్చుకోగలిగితే, మన పరిస్థితిని బట్టి మనం ప్రార్థన చేయగలిగితే, మన పరిస్థితిని బట్టి మనం సమర్పణ చేసుకోగలిగితే తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. సారెపతులోని విధవరాల గురించి ఒక్కసారి ఆలోచించండి. ఆమె దగ్గర ఒక పూటకు సరిపడే పిండి ఉంది, నూనె ఉంది. కానీ అయ్యా నేను మీకు ఒక రొట్టె ఇస్తాను, నాకేమి ఇస్తావు అని అడగలేదు. ఆమె ఉన్న దాంట్లో చేసి పెట్టింది. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుని కొరకు మొక్కుబడి చేయడం వేరండి. మన స్వార్థం కొరకు, మన స్వలాభం కొరకు దేవుని సన్నిధిలో వ్యా వ్యాపారపు ప్రార్థనలు చేయడం వేరండి. ఇశ్రాయేలు ప్రజలకి ఒక నాయకుడు లేడని ఇదిగో హన్నా ప్రార్థించింది. అయ్యా, ఇశ్రాయేలు ప్రజల కొరకు నా కుమారుడు ఒక రక్షకుడిగా, లేకపోతే ఒక కాపుదలనిచ్చే ఒక రాజుగా ఇశ్రాయేలు ప్రజల కొరకు నా బిడ్డను వాడుకోండి అయ్యా అని ప్రార్థించింది. అలాగే దేవుడు హన్నాను కనికరించి కుమారుణ్ణి దయచేస్తాడు, సమూయేలుని. నీ కొరకు నేను పెంచుతానయ్యా అని ప్రార్థించింది. అందుకే దేవుడు విన్నాడు, సహాయం చేశాడు. ఇలాంటి మొక్కుబడులు వేరు. మొక్కుబడి దేవునికి సంబంధించిందై ఉండాలి, వాక్యానుసారమైనదై ఉండాలి, దేవునికి అంగీకారమైనదై ఉండాలి, దేవుని పని కొరకు ఉపయోగపడేటట్లు ఉండాలి. కానీ మన స్వలాభం కొరకు, మన స్వార్థం కొరకు దేవుని సన్నిధిలో బేరములు చేయకూడదు. ఎంతోమంది ఇలాంటి బేరాలు ప్రార్థన చేస్తూ ఉంటారు, వ్యాపారపు ప్రార్థన చేస్తూ ఉంటారు. అలా కాదండి. మన దగ్గర ఏముందో మొదట దేవుని సన్నిధిలోకి తీసుకొచ్చి పెట్టాలి.
మన దగ్గర మనం ఏమి సమర్పించగలమో అవి దేవునికి తీసుకొచ్చి పెట్టాలి. దేవుడు మాకు ఇంకా ఎక్కువ ఇస్తే ఇంకా ఎక్కువ ఇవ్వచ్చండి దేవుని సేవకు అంటారు కొందరు. తప్పు. ఉన్న దాంట్లో ఇచ్చే బుద్ధి లేకుండా, ఉన్న దాంట్లో ఇచ్చే గుణం లేకుండా, ఉన్న దాంట్లో ఇవ్వాలి అనే మనసు లేకుండా ఎక్కువ ఇచ్చిన తర్వాత ఇస్తాను అని చెప్పడంలో ఆశ్చర్యమే కదా. చూసారా, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉన్న దాంట్లో ఇచ్చే మనసు లేదు, ఉన్న దాంట్లో దేవుని పనికి సహకరించే మనసు లేదు, ఉన్న దాంట్లో దేవుని కొరకు ఏదైనా చేద్దాం అన్నటువంటి ఆలోచన లేదు. కానీ దేవుడు మాకు ఎక్కువ ఇస్తే ఇంకా ఎక్కువ ఇవ్వచ్చండి అంటారు. స్వార్థం, స్వలాభం. నా ప్రేమైన సహోదరి సహోదరులారా, మన జీవితాల్లో మన ప్రార్థనలకి జవాబు రావాలి అంటే ఇలాంటి బేరపు వ్యాపారపు ప్రార్థనలు కాకుండా మొదటిగా మనల్ని మనం దేవునికి సమర్పించుకుందాం, కృతజ్ఞతలు చెల్లిస్తూ ముందుకు సాగుదాం. ఇదిగో మనం ఏం సంపాదిస్తున్నామో, మనం ఏం చేస్తున్నామో, మన దగ్గర ఉన్నది మొదట తీసుకొచ్చి దేవుని చేతుల్లో పెడదాం. దేవుడు దానిని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా స్తోత్రం. నిజమే, బేరముల ప్రార్థన, వ్యాపారపు ప్రార్థన మా జీవితంలో ఉండకుండా మొదటిగా మీరు మా కొరకు ప్రాణం ఇచ్చారు, అంతకంటే మేమేమి ఇవ్వగలం? మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మా దగ్గర ఉన్నవి మీ చేతుల్లో పెడుతూ మీ ద్వారా గొప్ప దీవెనలు పొందుకునే భాగ్యం దయచేయి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.